Praise the lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం 31వ అధ్యాయం 5వ వచనం. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడినట్లు సైన్యములకు అధిపతి యెహోవా యెరూషలేమును కాపాడును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం ద్వారా ఈరోజు మనతో ఏం మాట్లాడతారు, మనల్ని ఏ విధంగా బలపరుస్తారని చూద్దాం. నిజంగా చాలా చక్కని మాట కదా. మరి ప్రభు ఎలాగైతే మనల్ని కాపాడతారనే విషయాన్ని ఒక పోలిక ద్వారా చెప్తూ మరి యెషయా గ్రంథంలో భక్తులు అంటున్నాడు, పక్షులు ఎగురుచూ తమ పిల్లలను కాపాడినట్లు. నిజమే, పక్షులు ఎగురుకుంటూ తన పిల్లల్ని కాపాడతాయి. ఏ తల్లైనా తన పిల్లల్ని కాపాడుతుంది కదా. కానీ ప్రభు కూడా అలాగే సైన్యములకు అధిపతి యెహోవా మరి యెరూషలేమును కాపాడును అంటున్నారు. ఎంత సంతోషకరమైన మాట కదా. మరి ప్రియ సహోదరి, వింటున్న సహోదరుడా, ప్రభు నిన్ను కాపాడుతాడు అని ఒక భరోసా ఈరోజు నీకు వస్తుందా లేదా? ఈ మాటని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకుంటున్నావా లేదా? నీ పరిస్థితి ఏదైనా సరే ఆయన నిన్ను కాపాడుతాడు, కాపాడగలడు అన్న నమ్మకం ఈరోజు నీలో ఉందా లేదా ఒక్కసారి నిన్ను పరిశీలన చేసుకో. పక్షి తన పిల్లను కాపాడినట్లుగానే ప్రభు నిన్ను కాపాడగలడు అన్న భరోసా కలిగి నీవు ఉంటే నీలో ఉన్న దిగులు మొత్తం కొట్టివేస్తాడు ఆయన. నీ ప్రభుని బట్టి నువ్వు ధైర్యంగా నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలి. వెళుతున్నావా లేదా అనేది ఒకసారి చూసుకో. ప్రభుని ఆధారంగా చేసుకుంటే నీ జీవితంలో ఎప్పుడు సంతోషమే ఉంటుంది. కాదు, మనుషుల్ని ఆధారంగా చేసుకుంటే ఎప్పటికీ నువ్వు సంతోషంగా ఉండలేవు. తల్లి పక్షి తన రెక్కల్ని వేగంగా ఆడిస్తూ తన పిల్లల్ని కాపాడుకోవడానికి త్వరపడుతుంది. పిల్లలకు ఆహారం పెట్టాల్సి వచ్చినా, వాటిని ప్రమాదం నుంచి కాపాడాల్సి వచ్చినా వేగురు పడుతుంది. కానీ మరి ఏ రోడ్డు మీదనో కాలక్షేపం చేస్తూ తన సమయాన్ని ఎంతసేపు వృధా చేసుకోదు కదా. ఆ విధంగా ప్రభువు తాను ఏర్పరచుకున్న వారిని కాపాడడానికి పక్షిరాజు వలె గాలి రెక్కల మీద త్వరగా వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చక్కని మాటలు, ఎంతగానో ధైర్యం వస్తున్నాయి మనకి. ప్రభు మనని కాపాడుతాడన్న మాటే మనకి ఎంత ధైర్యమో కదా. ఈ లోకంలో ఎవరు ఎవరిని కాపాడలేరు కదా. నీ స్నేహితులు బంధువులైనా చాలా కాపాడతారని నువ్వు అనుకోవచ్చు, కానీ ఆ సమయానికి వాళ్ళు నిజంగా మనుషులు కాబట్టి సహాయం చేయలేకపోవచ్చు. 100% సహాయం వాళ్ళ నుంచి నీకు రాకపోవచ్చు. కానీ ప్రభు అయితే చెప్తున్నారు కదా, పక్షి ఎలాగైతే తన బిడ్డల్ని కాపాడుతుందో, మరి ఈ లోకంలో ఒక నోరు లేని పక్షి కదా, తన బిడ్డల్ని అలా కాపాడితే సృష్టికర్త అయిన దేవుడు, మన తండ్రి అయిన దేవుడు మనల్ని కాపాడ్డా? ఒకసారి ఆలోచించు మిత్రమా. కాపాడే విషయంలో మరి భద్రత కల్పిస్తానని కూడా ప్రభు చెప్తూ ఉన్నాడు. ఆయనైతే పక్షితో పోల్చుకున్నాడు, కానీ వాస్తవానికి మరి పక్షి అయితే ఎంతో బలహీనరాలు కదా, బలహీనమైన ఒక పక్షి. కానీ ప్రభు మాత్రమే బలవంతుడైన దేవుడు. ఊరికనే ఉపమానం కోసం పోల్చాడు ఆయన. కానీ పక్షి ఎంతో బలహీనం, కానీ ప్రభు అయితే బలవంతుడు. సైన్యములకు అధిపతి అంటున్నాడు అందుకే. సో సైన్యములకు అధిపతి అయిన దేవుడు కాపాడుతాడని భరోసా కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ప్రభుని నిన్ను కాపాడితే ఏం జరుగుతుందో తెలుసా? నీకు నిజమైన ఆనందం కలుగుతుంది. అపవాది నీ జోలికి కూడా రాడు సుమా. అంతేకాదు, బహుక్షేమం కలుగుతుంది నీకు. వెళ్తున్నా వస్తున్న క్షేమం, కాపుదల. ఎందుకంటే ప్రభు నిన్ను కాపాడుతున్నాడు కదా. అందుకని నీ జీవితం అంతా కూడా మరి చక్కగా సంతోషంగా ఉండగలుగుతావు. అనేకులకు మాదిరిగా నీ జీవితాన్ని మారుస్తాడు. యుగయుగాలు ఆయనతో సంతోషంగా ఆయన రాజ్యంలో ఉండే భాగ్యాన్ని నీకు దయచేస్తాడు. కాబట్టి నీ పరిస్థితి ఏదైనా ఆయన నిన్ను కాపాడుతాడని భరోసా కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ఆమేన్.